Hi guys, welcome back to my channel అండి. సో చాలా రోజులు అయిపోయింది మాట్లాడుకొని. సో అప్పుడప్పుడు వీడియోలు చేస్తాం అనుకుంటున్నా కానీ పిల్లలతో అసలు కుదరట్లేదు అనమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, బాబునైతే కొంచెం మీకు తెలిసిందే, ఒకవేళ నా వీడియోస్ ఫాలో అప్ అయ్యే వాళ్ళకి తెలుసు, బాబుకైతే కొంచెం హెల్త్ సెట్ అవ్వట్లేదు. సో బాబుని చూపించడానికి అని చెప్పేసి సిటీకి తీసుకెళ్తున్నాము రేపు. అంటే ఇంత ముందు కూడా ఆల్రెడీ మా హస్బెండ్ ఒకసారి పోయొచ్చిండు, వాళ్ళు ఒక ఫోర్ వీక్స్ ట్యాబ్లెట్స్ వాడి మళ్ళీ రమ్మని చెప్పారు. ఒకవేళ తక్కువ కాకుంటే టెస్టులు చేద్దాము రమ్మని చెప్పారు అనమాట. హైదరాబాద్లో ఎక్కడంటే నీలోఫర్ హాస్పిటల్ మీకు తెలిసే ఉంటుంది. సో నీలోఫర్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాము. సో ఫోర్ వీక్స్ అయితే అయిపోయింది ట్యాబ్లెట్స్ వాడి కూడా. సో మళ్ళీ ఒకసారి తీసుకెళ్దాము ఏమంటారు అని చెప్పేసి తీసుకెళ్తున్నాము రేపు. సో అంటే ఈసారి మీ నేను పాప కూడా వెళ్తున్నాం అనమాట, ఇద్దరం వెళ్తున్నాము. సో మేము వెళ్ళేటప్పుడు పిల్లలతో జర్నీ చేసేటప్పుడు ఏమేం లగేజ్ సర్దుకొని వెళ్తాము అని చెప్పేసి ఒకసారి ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి చేస్తున్నా. అండ్ నేను కూడా మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి చేస్తున్న వీడియో. చాలా రోజులు అయిపోయింది, అంటే ప్రతిదీ హెల్త్ వాడి హెల్త్ గురించే అవుతుంది వీడియో అని చెప్పేసి మొన్న లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియో ఏం పెట్టలేదు అనమాట. అందులోటి మేము కూడా వెళ్ళలే కదా, మా సార్ ఒకరు వెళ్ళి తీసుకు చూపించుకొని వచ్చిండు. సో ప్రస్తుతానికైతే ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాము. సో బ్యాగ్లో అయితే ఫస్ట్ అయితే వాడి రిపోర్ట్స్, అంటే మళ్ళీ మర్చిపోతాం కదా, ఫస్ట్ అయితే రిపోర్ట్స్ పెట్టుకోవాలి, ఏది పెట్టుకున్నా పెట్టుకోకపోయినా. సో పాత రిపోర్ట్స్ అన్నీ ఇవన్నీ. సో నేను ఎందుకైనా మంచిదని లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక ఎక్స్రే ఉంటే బెటర్, ఎక్స్రే ఉంటే ఇంకా బాగుండేది అని చెప్పారు. సో ప్రస్తుతానికైతే మెడిసిన్ వాడండి అని చెప్పారు. సో ఇప్పుడైతే ఎక్స్రే కూడా తీయించిన, ఈరోజే తీయించిన. మళ్ళీ అక్కడ పోయిన తర్వాత లేట్ కాకుండా మళ్ళీ టెస్టులు అది అంటే మెయిన్ అయితే ఎక్స్రే కావాలని చెప్పారు వాళ్ళు, ఇంకా మిగతా ఏ టెస్టులు అని ఏం చెప్పలేదు, ఎక్స్రే ఉంటే బాగుండేది అని చెప్పారు. సో అందుకని చెప్పి ముందుగానే ఒక ఎక్స్రే అయితే తీయించిన ఈరోజు. సో ఎక్స్రే ఇంకా పాత రిపోర్ట్స్ అన్నీ ఇందులో పెట్టుకొని అయితే బ్యాగ్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ మర్చిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, ఏది లేకపోయినా మేనేజ్ చేయొచ్చు కానీ రిపోర్ట్స్ లేకుంటే మేనేజ్ చేయలేము. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే రిపోర్ట్స్ పెడుతున్నా. తర్వాత బాబు బట్టలు అంటే ఎక్స్ట్రా, అంటే వేసుకెళ్ళే కాకుండా ఎక్స్ట్రా ఒక జత పెట్టుకోబోతున్నా. ఎందుకంటే ఒకవేళ మళ్ళీ టెస్టులు చేస్తే మళ్ళీ అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో తెలుసు కదా ఎమ్మటే రావు టెస్టులు, నెక్స్ట్ డే వస్తాయి. సో అందుకని చెప్పేసి ఏదైనా ఎమర్జెన్సీ అయితే మార్నింగ్ ఉంటే ఈవినింగ్ లోపు ఇస్తారు, కానీ నార్మల్ ఓపీ వాళ్ళకైతే ఈరోజు చేస్తే రేపు ఇస్తారనమాట. సో అందుకని చెప్పేసి వానికైతే ఒక జత ఎక్స్ట్రా పెట్టుకొని పోతున్నా. అండ్ ఒక టీ షర్ట్ కూడా పెట్టుకుంటున్నా, ఒకవేళ అండ్ ఎక్కడ ఉంటారు అని చెప్పేసి కూడా డౌట్ రావచ్చు. సో అక్కడ మా అన్నయ్య ఉండు, ఒకవేళ అంటే మా అన్నయ్య దగ్గర ఉండడానికి కుదరదు. సో అక్కడ ఏదైనా అరేంజ్మెంట్ చేస్తాడు హోటల్లో కానీ ఇంకెక్కడైనా రూమ్ తీసుకొని అయితే ఆ నైట్ రేపు నైట్ అయితే స్టే చేయాలి. టెస్ట్ లేవు ఏం లేవు, ఎక్స్రే చూసి చెప్తాడు అనుకుంటే మాత్రం అవసరం లేదు, తొందరనే వచ్చేస్తాము. సో ఎందుకైనా మంచి అని చెప్పేసి పెట్టుకుంటున్నా. సో పాపకు కూడా ఒక జత పెట్టుకుంటున్నా. ఇంకా చిన్నపిల్ల వాటికి రెండు జతలు పెట్టుకోవాలి. అంటే హైదరాబాద్లో వర్షం వస్తుందంట, ఒకవేళ తడిచిన స్పేర్లో బాబునంటే ఎట్లనో అట్లా కొంచెం వాడు పెద్దోడు వాడికి కొంచెం చెప్పినట్టు వింటాడు కాబట్టి వాడికి ఎట్లయినా మేనేజ్ చేయొచ్చు. పాప అసలు వినదు కాబట్టి తనకైతే రెండు జతలు పెట్టుకున్నా బట్టలు. And most important mufflers, mufflers లేకపోతే చాలా కష్టం పిల్లలతోటి. సో అండ్ ఒక నాప్కిన్ కూడా పెట్టుకుంటున్నా. ఇక్కడైతే చాలా వేడిగానే ఉంది ప్రస్తుతానికి, నల్గొండలో అయితే చాలా వేడిగానే ఉంది, ఎండ ఎండాకాలం కొట్టినట్టు కొడుతుంది ఎండ. కానీ ఇంకా సిటీలో అయితే వర్షం పడుతుందంట, ఇందాకనే మా అన్నయ్య కూడా కాల్ చేసిన వర్షం వస్తుందంట. సో ఇప్పుడైతే ఎట్లాగో ఎండలేదు కదా అని చెప్పేసి మఫ్లర్స్ తీసుకోకుండా ఉంటే ఇబ్బంది అవుతుంది. స్వెటర్స్ లేకుండా మేనేజ్ చేయొచ్చు, మఫ్లర్ లేకపోతే చలిగాలి లోపడిపోయి ఇంకా జలుబు దగ్గు ఎక్కువ అవుతుంటాయి అనమాట. సో ఇంకా పిల్లలకి పాపవి ఒక ఫోర్ ఇన్నర్స్ పెట్టుకున్నా. అండ్ ఇంకా నేను కూడా ఒక ఒక డ్రెస్ అయితే స్పేర్లో పెట్టుకుంటున్నా. ఇంకా మా హస్బెండ్కి అయితే ఏం పెట్టుకోవట్లేదు, ఎందుకంటే మా అన్నయ్య బట్టలు వస్తాయి తనకు కూడా. సో మా అన్నయ్య ఉన్నాయి కదా ఎందుకులే నాకేమొద్దు అని చెప్పేసిండు. మళ్ళీ లగేజ్ అంతా ఎందుకు, అసలు ఉంటామో ఉండమో తెలియదు కదా అని చెప్పేసి అన్నాడు. ఇంకా ఆయన బట్టలు మేనేజ్ చేయొచ్చు కానీ మా బట్టలు మేనేజ్ చేయలేము కదా అని చెప్పేసి మమ్మల్ని అయితే పెట్టుకోమని చెప్పిండు. సో అందుకని అయితే మేమైతే బట్టలు పెట్టుకున్నాము. అండ్ ఇంకా పిల్లలు మిల్క్ తాగే వాళ్ళు ఉంటే కనుక మిల్క్ బాటిల్ కంపల్సరీ. సో పాలు అక్కడ ఎట్లాగో దొరుకుతాయి, so milk compulsory, milk bottle కూడా పెట్టుకున్నా. అండ్ మేము రేపు వేసుకోవడానికి బట్టలు కూడా పక్కకైతే తీసి పెట్టుకున్నాము. అంటే పొద్దున్నే మళ్ళీ హడావిడిగా వెళ్ళకుండా ఉండడానికి అని చెప్పేసి మేము మేము వేసుకునే బట్టలు కూడా తీసి పెట్టుకున్నా. అండ్ ఇంకా పొద్దున్నే సెవెన్ లోపు బస్ ఎక్కాలి అని అనుకుంటున్నాము, చూడాలి ఇంకా పిల్లలతో ఏం కుదురుతుందో. సో అండ్ ఇంకా రేపు ఒక స్పెషల్ డే కూడా ఉంది, నెక్స్ట్ బ్లాగ్లో చెప్తా, ఎట్లాగో బయలుదేరేటప్పుడు వీడియో తీస్తా. సో ఆ బ్లాగ్లో చెప్తా స్పెషల్ డే ఏంటి అని చెప్పేసి. అండ్ ఇంకా పెట్టుకునేవి కూడా ఇంకా ఉన్నాయి, సారీ మర్చిపోయినా. డైపర్స్ డైపర్స్ అయితే అసలు మర్చిపోవద్దు, కంపల్సరీ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మళ్ళీ దారిలో ఎక్కడన్నా డైపర్ మార్చొచ్చు కానీ కొనలేము దారిలో. సో అందుకని చెప్పేసి డైపర్స్ ఒక నాలుగు తెప్పించి పెట్టుకున్నా. అండ్ బిస్కెట్ ప్యాకెట్స్, బస్సులో చాలా దూరం వెళ్ళాలి కాబట్టి మధ్యలో ఎప్పుడన్నా పిల్లలు ఆకలన్నా కూడా బా ఉండడానికి అని చెప్పేసి బిస్కెట్ ప్యాకెట్స్. సో వీటిని కూడా తెప్పించిన, ఎందుకైనా మంచిది అని చెప్పేసి.
సో పిల్లలకనే కాదు మనకు ఆకలేసినా కూడా తినొచ్చు. నేను బ్యాగ్ ముందే వెళ్ళేటప్పుడే సర్ది పెట్టుకోవచ్చు కదా, ముందే ఎందుకు సర్ది పెట్టుకోవచ్చు అంటే మార్నింగ్ హడావిడిగా ఉంటుంది. అండ్ ఇప్పుడనే కాదు, నేను ఎప్పుడు ఏ ఊరికి వెళ్ళినా ఒకరోజు ముందే సర్ది పెట్టుకుంటాను అనమాట. సో ఈవెన్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ముందే సర్ది పెట్టుకుంటా. ఎందుకు అంటే మనము ఏదైనా పెట్టుకో ఇది పెట్టుకోవాలి అని మర్చిపోయి వెళ్ళిపోతుంటాము, అప్పటికప్పుడు సామాన్ చదువుకొని వెళ్ళిపోతే. సో ముందే సరిపెట్టుకున్నాం అనుకో, మనకు గుర్తొచ్చినప్పుడల్లా థింగ్స్ని లోపల పెట్టేసుకుంటాము. సో అందుకని చెప్పేసి నేను ఒకరోజు ముందే సర్ది పెట్టుకుంటా. ఈ లోపు ఏదైనా మర్చిపోయినా కూడా దీంట్లో పెట్టుకొని అయితే వెళ్ళొచ్చు. సో ఇప్పటికైతే నేనైతే అన్నీ మర్చిపోకుండానే పెట్టుకున్నానే అనుకుంటున్నా. సో ఇంకా రేపు మార్నింగ్ ఏదైనా గుర్తొస్తే కూడా పెట్టుకొని అయితే వెళ్తున్నా. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ రిపోర్ట్స్ అయితే పెట్టుకున్నా. సో మీరు కూడా నాలాగనే పెట్టుకుంటారా? అండ్ ఊర్లలోకి వెళ్ళేటప్పుడు పిల్లలకు కంపల్సరీగా మెడిసిన్ అయితే తీసుకొని వెళ్ళాలండి. అంటే వాళ్ళకి ఎమ్ ఎమర్జెన్సీ మెడిసిన్ ఏంటి, మా పిల్లలకైతే మస్ట్ అండ్ షుడ్గా fever syrup, cough syrup and cold అంటే ఇంకా జెండు బామ్ పెట్టి కవర్ చేయొచ్చు. కోల్డ్ సిరప్ మనం వెంటనే వేసినా కూడా తక్కువ కాదు. కాఫ్ అయితే మనం సిరప్ వేస్తే కొంచెం రిలీఫ్ ఉంటుంది పిల్లలకి. సో అందుకని చెప్పేసి ఫీవర్, కాఫ్ ఇంకా ఇయర్ డ్రాప్స్ తీసుకెళ్తాం మా పిల్లలకి. సో కంపల్సరీగా ఈ మూడు డ్రాప్స్ అయితే తీసుకెళ్తా. అండ్ మళ్ళీ స్టమక్ పెయిన్ సిరప్ కూడా తీసుకెళ్తా పాప కోసం అని చెప్పి. ఎందుకంటే బాబు అంటే చెప్పగలుగుతాడు స్టమక్ పెయిన్ వస్తుందని, పాప చెప్పలేదు కదా. సో అందుకని చెప్పి స్టమక్ పెయిన్ సిరప్ కూడా తీసుకెళ్తా. సో ఈ మూడు అయితే కంపల్సరీగా తీసుకెళ్తా. ఇంచుమించు పిల్లలు ఇద్దరికి సేమ్ సిరప్లే వాడతాను. పా స్టమక్ పెయిన్ సిరప్ ఒక్కటి డిఫరెన్స్, మిగతా అన్నీ సేమ్ వాడతాను. కొంచెం డోసేజ్లో డిఫరెన్స్ అంతేగాని మిగతా సేమ్, అన్నీ సేమ్ కాబట్టి పిల్లలకి ఆ సిరప్లు కూడా తీసుకెళ్తా. సో ఇప్పుడు ఎట్లాగో వెళ్ళేది హాస్పిటల్కి కాబట్టి తీసుకెళ్ళట్లేదు. సో ఇదండి నా బ్యాగ్ లగేజ్ అయితే ఇలా సర్దేసిన. సో నా బ్యాగ్ సర్దడం అయితే ఇట్లా ఉంది. సో మీరు ఎట్లా సర్దుకుంటారు అండ్ మీరు కూడా నాలాగనే ఒకరోజు ముందు సర్ది పెట్టుకుంటారా, ఎట్లా ఏంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నైట్ చెప్పినా కదా ఏదైనా మర్చిపోతే వెళ్ళేటప్పుడు పెట్టుకోవచ్చు అని చెప్పి. టవల్ అయితే పెట్టుకోలేదు, టవల్ ఇంకా పాపకి వైప్స్, వాటర్ బాటిల్ అండ్ దారిలో పిల్లలకి ఎప్పుడైనా వాటర్ దుప్పు అయితే తాపడానికి గ్లాస్ అండ్ మావి ఆధార్ కార్డ్స్ ముగ్గురివి, పాపవి, నావి, ఇంకా బాబుది, ముగ్గురిది. ఆయన దగ్గర ఆయన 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 దగ్గరనే ఉంది కాబట్టి సో మా ముగ్గురు అయితే తీసుకుని వెళ్తున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు కంపల్సరీగా ఆధార్ కార్డులు అయితే కంప మస్ట్ అండ్ should అండి. ఆధార్ కార్డు లేకుంటే ఓపీ రాసుకోరు. సో అట్లీస్ట్ ఫోటో అయినా ఉండాలి, నెంబర్ అయినా ఉండాలి.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలి. Okay, love you all, good night.